కొబ్బరికాయ లేకుండానే మనము ఈ కొబ్బరి అన్నాన్ని తయారు చేసుకోవచ్చు. దానికోసమనని నేను ఎండు కొబ్బరి పొడిని తీసుకున్నాను అనమాట. ఇది కిరాణా షాప్లో అట్లా రెడీమేడ్గా మనకు దొరుకుతూ ఉంటుంది కదా, మా ఇంట్లో అయితే ఎప్పుడు స్టాక్ ఉంటుందన్నమాట. అయితే ఈ ఎండు కొబ్బరి పొడిని ఒక బౌల్లో వేసుకుని మనము ఎంత క్వాంటిటీ చేద్దాం అనుకునే దాన్ని బట్టి నేనైతే అమ్మవారి ప్రసాదంగా కొద్దిగా ఒక బౌల్లో తయారు చేద్దాం అనుకున్నా, దానికి తగినట్టుగా నేను ఈ క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. ఒక two to three tablespoons కొబ్బరి పొడిని తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా వాటర్ వేసి బాగా గరిటతో మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొబ్బరి మునిగే విధంగా వాటర్ పోసేసుకుంటే అది నానిపోతుంది అనమాట. ఈ వాటర్ అంతా కొబ్బరి అబ్జార్బ్ చేసుకుని సాఫ్ట్గా అవుతుంది. ఈ లోపుగా పోపు అనేది సిద్ధం చేస్తున్నాను. దానికోసం ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకోవాలి. అయితే నేను చాలా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఒకటి ఎండుమిరపకాయ, ఒకటి పచ్చిమిరపకాయ వేసాను అనమాట. కరివేపాకు తర్వాత ముందుగా నానబెట్టుకుని ఉన్న కొబ్బరి ఈ ముద్దని అందులో వేస్తాను అనమాట. ఈ వాటర్ అంతా ఈలోపు అబ్జర్వ్ చేసేసుకుంటుంది, కొబ్బరి అనేది సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. ఆ ముద్దని ఇందులో వేసేసి ఈ ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట, తడి లేకుండా. దాంట్లోనే తగినంత ఉప్పు కూడా వేసేసుకుంటే మనం రైస్ వేసుకున్నప్పుడు బాగా కలుస్తుంది. అయితే ముందుగా వండి పెట్టుకున్న అన్నాన్ని ఈ మిశ్రమంలో వేసేసి గరిటతో కదుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్లేమ్ అనేది ఇలాగ కలుపుకుంటూ ఉండాలి. ఒక రెండు నిమిషాల పాటు అన్నీ మిక్స్ చేసుకోవాలి. అలాగా మనకి కింద కొబ్బరిలో ఉన్న తడంతా ఎగిరే వరకు ఒక ఐదు నిమిషాల పాటు అలా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి తర్వాత పైన కొత్తిమీర జల్లుకుని బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే మనకి కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోతుంది. ఇది నేను అమ్మవారి ప్రసాదంగా చేశాను అనమాట. ఇది నెక్స్ట్ డేకి ఉన్నా కూడా ఏమీ పాడవలేదు, చాలా టేస్టీగా ఉందన్నమాట. మా అమ్మ అయితే ఇంకా నెక్స్ట్ డే కూడా కొంచెం దాచిపెట్టుకుని టేస్ట్ బాగుందని చెప్పి తిందనమాట. అయితే పూజ కోసం, అమ్మవారి నవరాత్రుల కోసం అని ముందుగానే తెచ్చిపెట్టుకున్న కొబ్బరికాయలు విపరీతమైన వర్షాల వల్ల వాటర్ కారిపోయినట్లు అయిపోవడం వల్ల ఇన్స్టెంట్గా ఇది ఆలోచించి ఈ రకంగా చేశాను.